హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వ్లాగ్లో అయితే కార్తీక మాసం లాస్ట్ వారం కదా, మా ఊర్లో అయితే మహా అన్నదానం చేశారు, అలాగే భజన చేశారు. మా ఊర్లో ఎలా చేస్తారు అని చెప్పి నేనైతే వీడియో లాస్ట్లో అయితే మెన్షన్ చేశాను, ఎవ్వరు మిస్ కాకండి. చాలా ఇంట్రెస్టింగ్గా చాలా బాగుండిద్ది. ఇంకా నేనైతే ఇల్లంతా మొత్తం శుభ్రంగా క్లీన్ చేశానండి. చెత్త చెత్తగా ఉంటే నాకైతే ఆ ఇల్లు సర్దేటప్పుడు వేస్ట్గా అయితే చాలా కనిపించాయి. వాటిని నేను ఎలా వాడానని చెప్పి, రీయూస్ ఎలా చేసుకుంటున్నానని చెప్పేసి నేనైతే మీకు యూస్ఫుల్ అయిద్దని చెప్పి నేను షేర్ చేస్తున్నాను అండి. ఇంక ఇదిగోండి, ఇవన్నీ బట్టలు మడతీసి ఈ అర్మారాలన్నీ సర్దేటప్పుడు చాలా ప్లాస్టిక్ అట్టపెట్లు ఇవన్నీ కనిపించాయి నాకు. ఎందుకు అనవసరంగా వేస్ట్గా పడేయటం అని చెప్పి నేనైతే నాకు ఒక ఐడియా వచ్చింది. అంటే మన ఇంటి దగ్గరికి ఎవరన్నా ఈ ప్లాస్టిక్ కొనే వాళ్ళు వస్తారు, అట్టపెట్లు ఇంకా ఈ వైర్లు ఇలాంటివి కొనే వాళ్ళు వస్తారు కదా, అందుకని ఎందుకు వేస్ట్గా పడేయటం, వాళ్ళకి ఇచ్చామంటే వాళ్ళు మనీ ఇస్తారు కదా, అందుకని నేనైతే ఇదిగోండి ఇదైతే పగిలిపోయింది. మనం ఏదో ఒకటి ఇంట్లోకి తెస్తూ ఉంటాం ప్లాస్టిక్వి. మ్యాక్సిమం ప్లాస్టిక్ అవాయిడ్ చేయడానికే చూస్తానండి నేనైతే, ఎన్విరాన్మెంట్కి మంచిది కాదు కదా, అందుకని. ఇంకా అదైతే బట్టలు ఉతుక్కునే బ్రష్ అదైతే అరిగిపోయింది. ఇంక ఇగోండి ఈ బాటిల్స్ అవి ఇవి అని చెప్పి చాలా వచ్చాయి. ఇంకా ఇవి పడేయకుండా నేనైతే ఒక సంచిలో అయితే దాస్తున్నానండి. అంటే చాలా అయిన తర్వాత అదిగోండి వాటర్ క్యాంటీన్స్ ఇవి కూడా మా ఊర్లో అయితే ఇవి వేసామనుకోండి ఉల్లిపాయలు ఇస్తారు. ఇక్కడ అలా ఉల్లిపాయలు ఏమి ఇవ్వరు కదా, ఇలా కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, మీకు యూస్ఫుల్ అయిద్దని చెప్పి నేనైతే ఇది షేర్ చేశానండి. ఇంకా నెక్స్ట్ అయితే మొన్న చెప్పా కదా మా చెల్లి మా నానమ్మ వచ్చారని, వచ్చేటప్పుడు ఈ శనక్కాయలు తీసుకొచ్చారండి. ఇంకా నేనైతే ఇల్లు సర్దానని చెప్పా కదా, ఇవి కనిపించాయి, మళ్ళీ పాడైపోతాయి అని చెప్పి నేనైతే క్లీన్ చేసుకొని అవైతే వేయించుకోవడానికి బాండీలో పెట్టాను. ఇవి ఉడకబెట్టి చేసుకోవచ్చు, ఇలా వేయించుకొని కూడా చేసుకోవచ్చు. నాకు ఇలా వేయించుకొని తినడం అంటే ఇష్టము. వాళ్ళైతే వెళ్ళిపోయారండి. ఇంకా మా చెల్లి మా నానమ్మ ఊరు వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి నేనైతే అవి బాండి మీద పెట్టేసి నేనైతే కూరగాయలు తీసుకొచ్చాను, అవైతే సర్దుకుంటున్నాను. అయితే కూరగాయలు టమాటాలు అయితే బాగా రేటు పెరిగిపోయాయి కదండి. మీ ఊర్లో ఎంత ఉన్నాయి? మాకైతే కిలో 60 రూపీస్ తీసుకుంటున్నారు. నేను ఇంకా హాఫ్ కిలో తీసుకున్నాను, సరిపెడదాంలే అని చెప్పేసి. ఇంకా ఇవైతే తగ్గాయండి కొత్తిమీర పుదీనాకు, కార్తీక మాసం కదా. మేమైతే ఈ మంత్ మొత్తం నాన్ వెజ్ అయితే అసలు తినలేదండి, కార్తీక మాసం అని చెప్పేసి. ఇంకా ఇదిగోండి ఇవైతే నూనె వంకాయలు అంటారు కదా, ఇవైతే తీసుకొచ్చాను. ఇంకా మా ఊర్లో అయ్యప్ప స్వామి భజన అని చెప్పా కదా, ప్రతి ఇయర్ అయితే స్వాముల వరకే, అంటే అయ్యప్ప స్వామి మాల వేసుకుంటారు కదా, వాళ్ళ వరకే భోజనాలు పెట్టేవాళ్ళు. ఈ ఇయర్ నుంచి అయితే ఊరంతా భోజనాలు పెట్టారండి. అలాగే భజన బాగా చేశారు కేరళ స్టైల్లో. అలాగే డప్పులు కొట్టుకుంటా పాటలు పాడుతా చాలా బాగా చేశారండి. నేనైతే నాకు దొరికినంత వరకు నేనైతే వీడియో తీశాను. అందుకే చెప్పాను స్కిప్ చేయకుండా అయితే చూడండి అని చెప్పి. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి ఎండుమిరపకాయలు కూడా తీసుకొచ్చాను, ఇంట్లో అయిపోయినాయి అని చెప్పి. చిక్కుడుకాయలు అయితే ఏరుకొని ఇవ్వట్లేదండి. ఇదిగో చూసారుగా, అలా పుచ్చులు అవి కూడా కవర్లో వేసేసి అమ్మేస్తారు. మనమైతే కొంచెం మంచివి ఏరుకుంటాం కదా, అందుకని వాళ్ళే అలా చేస్తున్నారు. చాలా పాడైపోయినాయే ఉంటాయి అలా కవర్లో పెట్టి అమ్మేవి. పైన అయితే బాగుంటాయి, కింద అయితే కుళ్ళిపోతాయి. ఉల్లిపాయలైనా అంతేనండి. మొన్న ఉల్లిపాయలు అయితే ఒక 3 కిలోస్ ఏమో 100కి అని చెప్పి నేను తీసుకుంటే అసలు చాలా వరకు కుళ్ళిపోయినాయండి. అలా మోసం చేస్తున్నారు. పైన అయితే మంచిగా బాగున్నాయి మన కళ్ళ ముందు, మనం ఏరుకొనివ్వరు కదా, వాళ్ళే కవర్లోకి వేసేసి ఇస్తారు కదా. పైన అయితే బాగున్నాయిలే అన్నట్టున్నాయి, కింద మొత్తం కుళ్ళిపోయినాయి. ఒక 4 కాయలు తీసుకుంటే ఒక రెండు కుళ్ళిపోతున్నాయి. నేనైతే మార్నింగ్ ఏం లేవలేకపోతున్నానండి. అంటే బాగా చలిగా ఉంటుంది కదా, మీకు ఎలా ఉంటుంది మీ ఊర్లో? మాకైతే బాగా చలిగా ఉంటుందండి. మార్నింగ్ అస్సలు లేవాలనిపించట్లేదు. ఒకవేళ లేచినా కానీ మళ్ళీ పడుకోవాలి, బద్ధకంగా అనిపిస్తుంది, చలి చలిగా ఉంటుంది కదా. నేను ప్రతిసారి చెప్తూనే ఉంటా కదండి, నేను ఏది ఎక్కువగా తీసుకురాను, వేస్ట్ చేయను అని చెప్పేసి. అందుకే కొంచెం కొంచెం కూరగాయలు కనిపిస్తాయి మీకు నా వీడియోలో. ఇంకా మన ఛానల్లో వీడియోస్ అయితే రెగ్యులర్ అయిపోయానండి, అస్సలు పెట్టట్లేదు నేను. నాకు ఆ ప్లాస్టిక్వి అలాగే కార్డ్బోర్డ్ బాక్సులు, పేపర్స్ ఇవి కొంటారని తెలియదండి. నాకు ఈ మధ్య తెలిసింది, అంటే ఒక 2 డేస్ ముందే తెలిసింది. నీకు అందుకని నేను ఎందుకు వేస్ట్గా పడేయటం అని చెప్పేసి దానివల్ల ఎంతో కొంత మనీ అయితే మనకు వస్తాయి కదా, ఎందుకు వేస్ట్గా పడేసుకుంటే ఏమొచ్చింది. అందుకని నేనైతే ఆ పని చేద్దామని చెప్పి నేనైతే ఒక సంచిలో అయితే పెడుతున్నాను. పక్కన ఒక అంటే అది కూడా పాడైపోయిన సంచేలండి. ఇంక ఇలాంటివి వచ్చినప్పుడు దాంట్లో వేసేసి నిండిపోయిన తర్వాత అయితే వాళ్ళకి ఇస్తే మనీ ఇస్తారు కదా, అందుకని. ఇంకా ఇదైతే నేనైతే గుళ్ళోకి ప్రసాదం చేశానండి. కార్తీక మాసం లాస్ట్ వారం కదా, ప్రసాదం పెడదామని చెప్పేసి. ఇంకా చేసేటప్పుడు అయితే వీడియో తీయలేదండి, అంటే హడావిడిగా అయిపోయింది, గుళ్ళోకి వెళ్ళాలి కదా అని చెప్పి నేనైతే చేసిన తర్వాత అయితే ఈ వీడియో తీశాను. ఇంకా నెక్స్ట్ అయితే ప్రసాదం అయితే పంచి ఇంటికి వచ్చానండి. ఆ తర్వాత చాలా బాగుందని చెప్పారు. అక్కడ ప్రసాదం పెట్టించుకున్న వాళ్ళైతే బాగుంది బాగుంది అని చెప్పారు. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే భజన చూసారు కదా, ఇక్కడ కేరళ స్టైల్లో ఇవన్నీ బాగా చేశారండి, చాలా బాగుంది.
ఇదిగో చూడండి, చాలా బాగుంది. కానీ మనకైతే కొంచెం సేపు అలా బాగుండిద్ది, కానీ పాపం వాళ్ళకైతే చాలా చేతులు నొప్పులు వస్తాయి కదా అలా కొట్టి కొట్టి. ఎంత అలవాటైనా కానీ వాళ్ళకైతే బాగా కష్టమైన పని. ఇంకా ఇదొక్కటే కాదండి, భజన చేశారు, అలాగే కోలాటం వేశారు, చాలా బాగా చేశారు. ఊరంతా తిరిగి ఇలా అయితే బాగా చేశారండి, చాలా బాగుంది. ఇంకా అయ్యప్ప స్వాములు కూడా బాగా డ్యాన్స్లు వేస్తారు కదా, బాగా చేశారు. ఇదిగోండి ఇక్కడైతే కోలాటం చూసారు చూడండి. అంటే వీళ్ళు ఒకళ్ళు వీళ్ళు కోలాటం వేసే బ్యాచ్, అలాగే డ్రమ్ములు కొట్టేవాళ్ళు, వీళ్ళందరూ ఒక బ్యాచ్ ఉంటారు కదా. కానీ అది రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మాత్రం కూడా ఎవ్వరికీ డిస్టర్బ్ అవ్వకుండా వాళ్ళకి, అంటే ట్రాఫిక్కి చూసారు కదా, ఎవరికి డిస్టర్బ్ ఏం లేకుండా వాళ్ళనైతే చక్కగా పోనిస్తున్నారండి. మా ఊర్లో అయితే అదొకటి మంచి విషయం అని చెప్పుకోవచ్చు. అస్సలు ట్రాఫిక్ జామ్ చేయరు, ఎంత హడావిడున్నా ఆడ ఏం జరుగుతున్నా కానీ ముందైతే జనాలను పంపించేస్తారు. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి ఇక్కడైతే వాళ్ళు ఆగల్లా చూస్తూ వెళ్తారు, అంత బాగా చేస్తారు మా ఊర్లో అయితే మాత్రం. ఇదిగోండి ఇంకా నెక్స్ట్ అయితే ఒక్కొక్కళ్ళు, అంటే ఈ బ్యాచ్ అయిపోయినాక వాళ్ళు, వాళ్ళు అయిపోయినాక వీళ్ళు, ఇలా వచ్చి చేస్తున్నారు. చాలా బాగుండిద్దండి. ఈ వీడియో మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. ఇప్పుడనే కాదండి, దసరాకి అమ్మవారిని అలాగే కోరి తిరునాళ్ళ పెడతారు కదా శివరాత్రి తర్వాత, రథం లాగటం అవన్నీ కూడా మా ఊర్లో బాగా చేస్తారు. చెప్పా కదా 101 గుళ్ళు 101 బావిలు అని చెప్పేసి బాగా చేస్తారండి. ఇక్కడైతే మాత్రము బాగుంటుంది. రథం పట్టుకొని లాగేటప్పుడు అయితే చాలా బాగుంటుంది. అది వీలైతే నేను వీడియో తీస్తానండి. ఎలా ఉందండి మా ఊర్లో భజన? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Bye friends, take care. And ఇప్పటి వరకు చూసిన వాళ్ళకైతే thank you, thank you, thank you so much అండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.